Hi friends, welcome to my channel. ఈరోజు అయితే పొటాటోతో ఇలాగైతే స్నాక్స్ చేశాను. వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఒక మూడు బంగాళదుంపలు ఉంటాయి కదండి, ఇలాగ బంగాళదుంపలు తొక్క తీసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ విజిల్ వచ్చింది కదా, ఇప్పుడైతే సెకండ్ విజిల్ కోసం వెయిట్ చేద్దాం. సెకండ్ విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడైతే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత బ్రెడ్ పీసెస్ ఉంటాయి కదండి, అదేనండి బ్రెడ్ స్లైసెస్. అందులో నేనైతే త్రీ బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. ఇలాగ వాటర్లో డంప్ చేశాను. ఎందుకంటే ఇలా డంప్ చేసిన వెంటనే సాఫ్ట్ అయిపోతాయి. చూడండి, ఆల్రెడీ వాటర్లో ముంచగానే మెత్తగా అయిపోయాయి కదండి. ఇలాగ గట్టిగా వాటర్ లేకుండా ఇలాగ పిండుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలాగ తీసుకొని ప్లేట్లో పెట్టుకున్నాం కదండి. మళ్ళీ ఒక బౌల్లోనే వేసుకున్నాం బ్రెడ్ స్లైసెస్ని. ఇప్పుడైతే ముందుగా మనం తొక్క తీసుకొని ఉడికించుకున్నాం కదండి, ఆ బంగాళదుంపల్ని ఇలాగ స్మాష్ చేసుకున్నాం. ఆల్రెడీ స్మాషర్ అవసరం లేదండి. చూడండి, నా హ్యాండ్తో ఇలాగ అంటేనే అవి మెత్తగా అయిపోతున్నాయి. నేను మామూలుగా అదైతే తీసాను. ఆ గ్రేటరు గ్రేటర్ అవసరం లేదు, జస్ట్ హ్యాండ్తో అయినా మెత్తగా అయిపోతుంది. నేనైతే మూడు బంగాళదుంపలు తీసుకున్నాను కదా, ఆ మూడు కూడా సేమ్ అలాగే స్మాష్ అయితే చేసేసాను. చూడండి, ఇలాగ స్మాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే ఒక రెడ్ మి గ్రీన్ మిర్చి ఉంటుంది కదండి, అది కూడా వేసుకుంటున్నాను. అలాగే గ్రీన్ క్యాప్సికమ్ ఉంటుంది కదండి, అది కూడా. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అన్నీ కూడా నేను సన్నంగా తరుముకున్నవే వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మూడు బంగాళదుంపలు తీసుకున్నాను కాబట్టి మూడు స్పూన్లు. ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు అయితే తగినంత తీసుకోవాలండి. One tablespoon coriander powder, one tablespoon garam masala powder, one tablespoon chaat masala powder. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ బాగా కలుపుకునేటట్టు మనం బాగా ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే ముద్దలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఈ ముద్దని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవుతుంది. ఈలోపు మనం ఈ ప్రాసెస్ అయితే చేసుకుందాం. చూడండి, మనం ముందుగా తయారు చేసుకున్న బంగాళదుంప ముద్ద ఉంది కదండి, ఆ ముద్దని చూడండి ఈ విధంగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని, చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా నేనైతే ఇలాగ షేప్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ అనుకుంటున్నాను కదండి, ఇలా అయితే అనుకున్నాను కదా, దీన్ని అయితే మనం ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. నేను జస్ట్ కొంచెం లుక్ ఉంటుందని ట్రయాంగిల్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా అయితే పీస్ తీసుకున్నాను కదా, దీన్ని కొంచెం సెట్ చేద్దాం. ఇలా సెట్ చేయగానే చూడండి ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆ ఆయిల్లో ఒకటి ఒకటి అలాగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వన్ బై వన్ ఇలాగ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇలా వేసుకునేసరికి ఆల్రెడీ ఒకటి ఫ్రై అయిపోయింది. ఇవైతే నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగేనండి, ఒకటి ఫ్రై అయ్యేసరికి ఇంకోటి, అదే ఒకటి మనం వేసేసరికి ఇంకోటి ఫ్రై అవుతూ ఉంటుంది. చూసుకుంటూ ఉండాలి, మనకి ఏటి ఫ్రై అయిపోతుందో అది తీసేసుకోవాలి. చూడండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనము ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుందని చెప్తారు. చూడండి, నేనైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఈ విధంగా అయితే ఇలాగ ఫ్రై చేశాను. మొత్తం అన్నీ సేమ్ అలాగే ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ. పిల్లలకి ఇంటికి వచ్చేసరికి స్కూల్ నుంచి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మనకి రోడ్డు మీద ఫుడ్ కొనమని కూడా వాళ్ళు మనకి ఇబ్బంది పెట్టరు. సో ఈ విధంగా ఇంట్లోనే హెల్తీ స్నాక్స్ అయితే చేసుకొని పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఎందుకంటే బయట ఏ ఆయిల్ వాడతారో తెలియదు కదండి. సో ఇంట్లోనే మనం ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఇలాగ పిల్లలకి స్నాక్స్ అనేవి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా అయితే నేనైతే అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. దీంతో మనం ఏదైనా ఏ చట్నీ ఏదైనా చట్నీ లేకపోతే సాస్, నేనైతే రెడ్ కెచప్ తీసుకున్నాను అండి. ఈ కెచప్ని తీసుకొని చూడండి, మా బేబీ ఎంత బాగా తింటుంది. నేను అక్కడ పెట్టేసరికి తను వచ్చి తినేస్తుంది. సో మళ్ళీ పెట్టింది. తనైతే అన్నీ ఒక ఒక బైట్ కట్ చేస్తుందండి, మొత్తం అన్ని పీసు. చూడండి, ఇప్పుడు ఫస్ట్ కట్ చేసింది కదా ఆ పీస్ తిన్ను, ఇంకో పీస్ తెస్తాను. చూడండి, సేమ్ ఇదే. మీ పిల్లలు ఎలా తింటారో మాకైతే కామెంట్ ద్వారా చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends. చూడండి, కట్ చేసి చూపించాను కదా ఎంత స్మూత్గా ఉందో. Bye bye.